తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థలు ఎన్నికలు ఎప్పుడైనా రావచ్చని పార్టీ కార్యకర్తలందరూ ఐకమత్యంగా ఉండి ఎన్నికలకు సిద్ధం కావాలని నార్కల్ మాజీ శాసనసభ్యులు మర్రి జనార్దన్ రెడ్డి పిలుపునిచ్చారు. గురువారం నార్కల్ జిల్లా కేంద్రంలో పార్టీ నాయకుల కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం నిర్వహించి దిశానిర్దేశం చేయడం జరిగింది.
మంచిగా మాట్లాడి చప్పట్లు కొట్టారు.
ఈ అవకాశం ఇచ్చిన బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులకు పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
తమ్మి ఒక్క నిమిషం అయిపోతుంది ప్లీజ్, ఒక్క నిమిషం.
సమయం లేదు, నేను 2 నిమిషాలు 69 సెకండ్లు మాట్లాడతా.
రామ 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 అంటారు. ఈయన కేసీఆర్ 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 అని కేసీఆర్ పని చేస్తాడు ఈయన. అంతేనా? ఏం చేస్తాడు? నువ్వు ఏ మీటింగ్ పోయినా సరే కేసీఆర్ పేరు తీయకుండా, కేసీఆర్ మాట్లాడకుండా ఎప్పుడన్నా ఉపన్యాసాలు ఇచ్చే దమ్ముందా ఈ ముఖ్యమంత్రికి? లేదు, ఎప్పుడు లేదు. ఒక ప్రజానాయకుడికి చెప్పుకొని ఒకరి పేరు తీయకుండా మాట్లాడే శక్తి ఎవరికి ఉంటుంది? తను చేసిన పనులు గొప్పగా ఉంటే ఆ పనుల గురించి చెప్పుకోగలుగుతాడు. ఈయన చేసింది ఏం లేదు. కాళేశ్వరం అంటాడు, నేను జైల్లో పెట్టాడు. 19 నెలలుగా మీరే కదా ముఖ్యమంత్రి ఉన్నది, మరి ఎందుకు పెట్టలేకపోయాడు? ఢిల్లీకి పోయేస్తాడు, ఢిల్లీ ఫ్లైట్ దిగుతాడు, కొత్త కేసు తీసుకొచ్చి కేసీఆర్ కుటుంబం మీద బురద చల్లుతాడు. ఇది మీరు నేర్చుకున్నది. ఒక ముఖ్యమంత్రిగా నీకు అవకాశం వచ్చింది, నీకు జాతనైతే, మీకు జాతనైతే కేసీఆర్ని మరిపించే పనులు చేయాలి. కేసీఆర్ పేరు మర్చిపోవాలి ప్రజలు. కానీ ప్రజలు మర్చిపోలేరు, నువ్వు మర్చిపోతలేవు. నీకు కనీసం కేసీఆర్ పేరు చెప్పకుండా, కేసీఆర్ పేరు మాట్లాడకుండా ఇలా నిద్ర లేకపోలేకపోతున్నాడు రేవంత్ రెడ్డి గారు. ఏదో అడ్డగోలుగా ఆయన నోరుతో మాట్లాడుతుందని అనుకోవట్లేదు. ఆయన నోరుతో మాట్లాడతారు అనుకో, ఇది కింద కింది నుంచి మాట్లాడతాడు, ఆయన నోరుతో మాట్లాడతాడు. నోరుతో మాట్లాడితే ఎవరికైనా సంస్కారం అంటే వస్తుంది. ఈ మాట ఇంత పెద్ద మాట అనవచ్చునా, అనకూడదా అని ఆలోచన. కానీ ఆయన నోరుతో మాట్లాడతాడు. మరి ఆయన ఏమితో మాట్లాడుతూ నాకన్నా ఎక్కువ మీకే తెలుసు. అంత పెద్ద మాట నాకు అనిపించలేదు, ఎందుకంటే ముఖ్యమంత్రి అని మన గౌరవం ఉంది. కానీ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి ముఖ్యమంత్రి పెద్ద మనిషిని పట్టుకొని, తండ్రి లాంటి వ్యక్తులు పట్టుకొని ఎవరిని ఈ మాటలు మాట్లాడుతాడు. రియల్ గా కాళేశ్వరం వల్లనే నీకు అవినీతి జరిగినట్టు అనిపిస్తే ప్రభుత్వమే ఉంది, మీరు అరెస్ట్ చేయండి. కోర్టులు ఉన్నాయి, కోర్టు మీద నమ్మకం ఉంది మాకు. కడిగిన మొత్తంలో బయటకు వస్తాం.
కానీ అది మాట్లాడకుండా మాయ మాటలు మాట్లాడి డైవర్షన్ పాలసీ చేసి మంత్రులు, ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేలు ఏదంటే నోటికి వచ్చి మాట్లాడుతున్నారు. అది కరెక్టా? ప్రజలు మీకు ఓట్లేసింది ఎందుకు? కేసీఆర్ తిట్టడానికా? 15,000 రైతు బంధు ఇస్తామని మీకు ఓటేసిన కేసీఆర్ తిట్టడానికి కాదు. తుల బంగారం ఇస్తామని చెప్పి నీకు ఓటేసిన మహిళలు కేసీఆర్ తిట్టడానికి కాదు. 4,000 రూపాయలు ఇస్తామని చెప్పి నీకు ఓటేసిన వృద్ధులు కేసీఆర్ తిట్టడానికి కాదు. రాజకీయ నాయకులను చాలా మంది చూసినాం, రాజశేఖర రెడ్డి చూసినాం, ఆయన కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి. కానీ ఇలా రాజశేఖర రెడ్డిని అభిమానించే వాళ్ళు ఇక్కడ చాలా మంది ఉంటారు. ఎందుకు? ఒక ఆరోగ్యశ్రీ చేసింది ఆయన, ఒక ఫీజు రియంబర్స్మెంట్ చేసింది ఆయన. పోయినా ఆయన రూపంలో ఈరోజు ఎన్నో పథకాలు మనకు అందుతున్నాయి. అది రాజకీయ నాయకుల లక్షణం. ఎన్టీ రామారావు చూసినాం, రూపాయి కిలో బియ్యం ఇచ్చింది, మండలాలు ఏర్పాటు చేసింది, ఇలా పేదలకు పట్టడన్నం పెట్టిండు. ఎక్కడ కాంగ్రెస్ పార్టీ పోతే అక్కడ కరువు ఊరు బయట పొలమల్లో ఉంటది. కాంగ్రెస్ పార్టీ ముందు వస్తుంది, కరువు వెనకాల వస్తుంది. ఆ రోజు చెప్పినప్పుడు అదే విధంగా ఇలా జరుగుతుంది. ఏ ఒక్క పథకాన్ని అమలు చేయకుండా, ఏ ఒక్క గ్యారంటీని అమలు చేయకుండా కేసీఆర్ కుటుంబమే టార్గెట్ గా తీసుకొని కేసీఆర్ అనే వ్యక్తిని నామరూపాలు చేయకుండానే ఒక ఆలోచనతో కుడుకుతోటి ఇవాళ నువ్వు మాట్లాడుతున్నావు. కేసీఆర్ ఇవాళ నీ నామరూపాలు లేకుండా చేస్తున్నావు.
చేతులు లేపండి, మీరు దించండి.
ఇలా కల్వకుర్తి ప్రాజెక్టు చూస్తే ఎవరు గుర్తొస్తారు?
బాగున్న వాళ్ళు చేతులు లేపండి.
ఎవరు కనపడతలేదా?
అందరు బాగున్నారు, నేను తప్ప. జై తెలంగాణ.
కేసీఆర్ పాలమూరు రంగారెడ్డి చూస్తే ఎవరు గుర్తొస్తారు?
ఇంకో చేతి ఎక్కువైంది,
మెడికల్ కాలేజీ చూస్తే ఎవరు గుర్తొస్తారు?
ఎవరికైనా ఇచ్చిందే? జై తెలంగాణ.
కేంద్ర ప్రభుత్వం చూస్తే ఎవరు గుర్తొస్తారు?
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
కానీ కేసీఆర్ కన్ను కూడా ట్రాన్స్ఫార్మర్ల మీద నువ్వు కేసీఆర్ పేరు చేస్తున్నావా? అంత అంత పెద్దవాడా నువ్వు? ఇది కేసీఆర్ చరిష్మా, ఇది కేసీఆర్ గొప్పతనం. దాని గురించి మాట్లాడకుండా ఒక జిల్లా వాసిగా నేను చెప్తున్నా రేవంత్ రెడ్డి గారు, నీకన్నా వయసులో చిన్నవాడు, నీకు మంచి కోరికగా ప్రజలు అవకాశం ఇచ్చారు, గొప్ప పని చేయి, మళ్ళీ ఒక మంచి పని చేసి ప్రజల మధ్యలో శాశ్వతంగా ఉండు. అంతేగాని కేసీఆర్ కుటుంబాన్ని, కేసీఆర్ ను టార్గెట్ చేసే ముఖ్యమంత్రి అయితే అనుకుంటే మీ భ్రమ. ఆకాశం మీద ఉమ్మిస్తే ఎవరి మీద పడుతుంది? ఎవరు ఉమ్మిస్తే వాళ్ళ మీద పడుతుంది. అదొక్కటి గుర్తుపెట్టుకోండి మీరు కాంగ్రెస్ నాయకులు. ఇవాళ కాంగ్రెస్ నాయకులు ఇవాళ కేరళ శ్రీశైలంలో నీళ్ళు వచ్చి 45 రోజులైంది.
అదే కేసీఆర్ ముఖ్యమంత్రి ఉంటే నీళ్ళు వచ్చిన తెల్లారే మోటార్లు ఆన్ అయ్యేది, చెరువులు నింపేవాళ్ళం, కుంటలు నింపేవాళ్ళం, రిజర్వాయర్లు నింపేవాళ్ళం. అక్కడ హరీష్ రావు గారు నేను ప్రెస్ మీట్ పెట్టినంత వరకు మా జిల్లా నాయకులందరూ ఎమ్మెల్యేలందరూ మాజీ ఎమ్మెల్యే మీటింగ్ పెట్టే వరకు కనీసం దాని కేరళ గురించి పట్టించుకున్న పాపాన పోలేదు. ఏంటంటే అక్కడ మంత్రి అంటాడు, మరి ఆ మంత్రి ఏ మంత్రో నాకైతే అర్థం కాలేదు. ఆయన ఏ బుర్ర ఉండి మాట్లాడతా బుర్ర లేక మాట్లాడతా నాకైతే అర్థం కాలేదు. నువ్వు చెప్తేనే అని చేస్తావా, మాకు తెలియదా? రూపాయి కిలో బియ్యం ఇస్తేనే ఎన్టీ రామారావు దేవుడు అన్నారు, దేవుడు అన్నారు. ఆ రోజు అన్నం తిన్నాం తెలంగాణలో. ఎన్టీ రామారావు చూసినాం, రాజశేఖర రెడ్డి చూసినాం, రోశయ్య చూసినాం, కిరణ్ కుమార్ రెడ్డి చూసినాం, కేసీఆర్ చూసినాం, ఇలా నిన్ను చూసినాం. ఎవరైనా ప్రజలపై మైకి పెడితే మీ ముఖ్యమంత్రి చీ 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 వారి గురించి చెప్పమాక ఆయన దగ్గర అంటాడు. గనులు సాధించుకున్నది అదే గదే మీరు సాధించుకున్నది.
మంచిగా
కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండు, లక్షల ఎకరాలకు నీళ్లు ఇచ్చిండు, దాన్ని కంప్లీట్ చేసిన వ్యక్తి.
ఈ అవకాశం ఇచ్చిన బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులకు పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కేసీఆర్ 30,000 మెడికల్ కాలేజ్ ఇచ్చిండు, దాన్ని కంప్లీట్ చేసిన
మీరు ఒక్క నిమిషం అయిపోండి ప్లీజ్,
ఇవాళ డాక్టర్లు ఇచ్చినాం కేసీఆర్.
ఒక్క నిమిషం.
సమయం లేదు, నేను 2 నిమిషాల 69 సెకండ్లు మాట్లాడతాను.
కనీసం డాక్టర్లు ఎక్కడున్నాయి ప్రభుత్వం? ఎక్కడున్నాయి డాక్టర్లు? మూలం పడ్డాయి, వైద్యం పనిచేసింది. ఇలా డాక్టర్ల బిల్లులు వేడు, డాక్టర్లు మూల పడేసావు. 19 నెలలు అయింది. కేంద్ర నిధులు కానీ రాష్ట్ర నిధులు కానీ ఒక్క రూపాయి రాలేదు మన తెలంగాణ. దేశం మొత్తం మీద పోతున్నాయి కేంద్ర నిధులు, మరి తెలంగాణకు ఒక రూపాయి వస్తలేదు. ఆ వచ్చిన నిధుల వల్ల గ్రామీణ ప్రాంతంలో చెత్త చెదార మురికి తీయడానికి అవకాశం ఉండేది. ఇలా వర్షాకాలం వచ్చింది, అన్ని వ్యాధులు ప్రబలిపోతున్నాయి, దోమలు విపరీతంగా వస్తున్నాయి. కనీసం దాని గురించి నువ్వు పట్టించుకున్న పాపాన పోతలేవు. తాగునీరు పది బిందెలు పట్టుకున్న మహిళలు రోడ్ల మీదకి వస్తున్నారు. కరెంటు ఇవాళ ఎప్పుడు పోతుందో ఎప్పుడు వస్తుందో తెలియని పరిస్థితికి వచ్చింది. గతంలో కరెంటు పోతే వింత, ఇప్పుడు కరెంటు ఉంటే వింత అని ధోరణికి తీసుకొచ్చింది మీ 19 నెలల్లో మీరు సాధించినటువంటి ఇది. గతంలో ఒక రైతు 20 గుంటలో, 5 గుంటలో, 10 గుంటలో పొలం ఉంటే ప్రమాదవశాత్తు చనిపోతే ఆ కుటుంబానికి 5 లక్షల రూపాయలు వచ్చేది రైతు బీమా. బిడ్డలు మేము చేతనే చేసుకోవడానికి మేము ప్రయత్నం చేస్తాం. అంతే కావాలని ఆ హామీలను అడగొద్దని ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి బీసీ రిజర్వేషన్ అని, కోర్టు కేసులని.
తీసుకొచ్చి ఇవాళ కాలయాపన చేస్తున్న ప్రభుత్వం. అందుకే వాళ్ళకి అర్థమైంది, ఇప్పుడు ఎన్నికలు పెడతారో పెట్టరో నాకు ఇప్పటికి డౌటే ఉంది, పెట్టాలి రియల్ గా రేవంత్ రెడ్డి మీరేమో తెలుసుకోవాలంటే ఇవాళ ఎన్నికలు పెట్టండి, మేము సన్నద్ధంగా ఉన్నాం, ఎన్నికలు గెలుస్తాం. ఈ ఎన్నిక నాగర్ కర్నూలు నియోజకవర్గంలో, నాగర్ కర్నూలు జిల్లాలో జడ్పీ చైర్మన్ BRS party car గుర్తు గెలిపించి కేసీఆర్ గారికి బహుమానంగా మనం అందరి చేతులు కొట్టండి, చప్పట్లు కొట్టండి. గెలబోతుంది జడ్పీ చైర్మన్ అని చెప్తాను. ఇది నేను చెప్తున్న మాట కాదు, సర్వే చెప్తున్నటువంటి మాట, అన్ని సర్వేలు చెప్తున్నటువంటి మాట. ఇలా నువ్వు కారు గుర్తు ఏ పార్టీకి ఓటేస్తావంటే కారు గుర్తు ఓటేస్తామని చెప్తారు. మరి ఇట్లాంటివి ఉందని చెప్పి మనం ఇంట్లో కూర్చుంటే మన నాయనిక లాగానే అవుతుంది. మళ్ళా మీరు ఎట్లా ఇంట్లో కూర్చోలేనుకో, నా కార్యక్రమంలో మొన్న ఎమ్మెల్యే ఎన్నికలు ఎట్లా వచ్చిందో రిజల్ట్ మళ్ళీ అట్లే వస్తాయి. అట్లే ఉందామా? పని చేద్దామా? పని చేద్దామా? వినపడుతుందా? వినపడుతుందా? యాక్షన్ చేస్తున్నారు. పని చేద్దామా? ఎవరికో? మీకోసం. ఎందుకంటే కాబట్టి కొంతమందికి పదవులు వస్తాయి, జడ్పీటీసీగా, ఎంపీటీసీగా, ఎంపీపీగా, సర్పంచ్గా, వార్డు మెంబర్గా, సింగిల్ విండో చైర్మన్గా, సింగిల్ విండో డైరెక్టర్గా మీకోసం నేను నా ఎన్నికల్లో ఎట్లయితే పనిచేసామో, అవసరమైతే నేను నా భార్య వచ్చి మీకు మీ పక్షాన ప్రచారం చేస్తాం, మిమ్మల్ని గెలిపిస్తాం.
చేతులు లేపాలి.
అందులో భయపడాల్సిన అవసరం లేదు, ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు.
మీరు దించండి.
ఎవడో అనేది గెలిచిందే ప్రజల
బాగా ఉన్న వాళ్ళు చేతులు లేపాలి. అందరు బాగున్నారు, నేను తప్ప.
సచ్చేది ఒకటేసారి, సచ్చేది ఒకటేసారి, సచ్చేది ఒకటేసారి, మళ్ళీ మళ్ళీ రావు, మళ్ళీ మళ్ళీ పుడతాం.
జై తెలంగాణ. ఇంకో చేతి ఎడిపోయింది, ఎవరికైనా వచ్చిందా?
పుడతామా?
జై తెలంగాణ.
పుట్టి పార్టీ కోసం పార్టీ కండువా కట్టుకొని పార్టీ కోసం పనిచేసి వస్తే ఇంతకన్నా గొప్ప అవకాశం లేదు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
ఏముంటది? ఏముండదు. అందుకే మిమ్మల్ని కోరుతున్నా, నా సైనికులుగా కాకుండా కేసీఆర్ సైనికులుగా, కేటీఆర్ సైనికులుగా మనమందరం రేపు నాగర్ కర్నూలులో జరగబోయే ఏ ఎన్నికకైనా సిద్ధం కండి. పార్టీ ప్రకారంగా పార్టీ చూసుకుంటుంది, నా ప్రకారంగా నేను చూసుకుంటా. తప్పకుండా మీ గెలుపుకు నేను ప్రోత్సాహం ఇస్తాను చెప్తున్నా. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. నేను కొత్తగా ఎమ్మెల్యే అయినప్పుడు మార్కెట్ చైర్మన్ వచ్చింది, రిజర్వేషన్ వచ్చింది. చాలా మంది మైదానాల దగ్గర డబ్బులు పట్టుకొని వచ్చారు. సార్ మేము 30 లక్షలు ఇస్తాం, 40 లక్షలు ఇస్తాం, మీరు చైర్మన్ మాకేయండి అని చెప్పి. కానీ నేను ఎవరికి ఇస్తున్నానో నాకు తప్ప ఎవరికి తెలియలేదు. ఎమ్మెల్యే రిజర్వేషన్ వస్తే వెంకట ఎమ్మెల్యే పైన వెంకట మార్కెట్ ఎమ్మెల్యేడా రాలే. అసలు మార్కెట్ చైర్మన్ వెంకటే పిలిచి ఇగో ఉన్నావా స్వామి, ఓ 5,000 రూపాయలు ఇచ్చి ఎవరు రెండు జతలు బట్టలు కొనుక్కొని రాపో, రేపు నువ్వు ప్రమాణ స్వీకారం చేస్తామని చెప్తే ఆ పేదవాడికి నేను ఇచ్చిన. మున్సిపల్ చైర్మన్ వచ్చింది, మున్సిపల్ చైర్మన్ వచ్చింది. మున్సిపల్ చైర్మన్ జనరల్ లేడీ వస్తే ఇవాళ ఓటర్లు నడిపించుకునే భాస్కర్ గౌడ్ ఇవాళ వాళ్ళ భార్యని చైర్మన్ చేసిన, నేను బీసీని చైర్మన్ చేసిన. ఇవాళ వచ్చింది ఏమొచ్చింది? జనరల్ వచ్చింది. కానీ ఇక్కడ వైశ్యులకు రెడ్డిలకు ఇస్తే నాకు 2 కోట్ల రూపాయలు వచ్చింది. నాకు 2 కోట్లు తీసుకొని హైదరాబాద్ వచ్చి నా దగ్గరికి చాలా మందికి తెలుసు. నేనేం చెప్పినా, నీ 2 కోట్లు తీసుకుంటే లోపల పెట్టుకోరా, నేను ఒక పేదవాడికి ఇస్తానని చెప్పి ఒక పేదవాడికి నేను మార్కెట్ చైర్మన్ ఇచ్చిన. బిజినపల్లిలో జనరల్ వచ్చింది ఎంపీపీ, నేను బీసీకి ఇచ్చిన, బీసీకి ఇచ్చిన నేను. కానీ కొంతమంది నా కులం అంటగడతారు, నన్ను కులం అంటగడతారు. ఎవరికి కావాలా కులం? ఎవరికి కావాలి? చీర డబ్బు లేని కులం కావాలి. ఎవరికి కావాలి? నేను అందరి కులస్తుని, నేను అందరి వాడిని, మీ అందరి ఓట్లేసి గెలిచివాడిని నేను. నాకు ఒక కులం కాదు, నాకు ఎవరి ఇష్టం అంటే పార్టీ కొరకు పనిచేసే పేదవాడు, పార్టీ కొరకు సిన్సియర్గా పనిచేసే కార్యకర్త, నాకు ప్రతి ఒక్కరు ఒక తమ్ముడితో అన్నలాగా సమానం. కానీ నేను ఇక్కడ చెప్తా, పొద్దుగాల ఎక్కడ చెప్పండి మాత్రం 2 రోజులు చెప్తా, 3 రోజులు చెప్తా, 4 రోజులు నీకు అంత కట్ అవుతుంది. అందుకే జరిగిన పొరపాటు జరిగిన పోయిన వాళ్ళందరూ పోయిగా మోసం చేసిన వాళ్ళు వెళ్ళిపోయారు. అసలైతే తాలు పోయింది. గడ్డి గీత మిగిలిన మీరే గడ్డి గీత నాటండి. రేపు ఎలా ఈ వృక్షం, ఈ చెట్టు, ఈ కందకూరులో మా వృక్షమై ప్రతి ఊర్లో, ప్రతి ఇంట్లో గులాబీ జెండా ఎగిరే విధంగా మీరందరూ ప్రయత్నం పనిచేయండి. తప్పకుండా ఈరోజు రేపు జనరల్ ఎన్నికల ప్రభుత్వం అనుకుంటుంది, భయపడుతుంది ఎన్నికలు పెట్టడానికి. సర్పంచ్ ఎన్నికలు పెట్టాలా, ఎంపీ ఎన్నికలు పెట్టాలా, ముందు అదో తర్జన పడుతున్నా. అసలు ఏది పెట్టాలా పెట్టకూడదా? మళ్ళా కొత్తగా బీసీ ఆర్డినెన్స్ తీసుకొచ్చింది. బీసీ ఆర్డినెన్స్ తీసుకొచ్చి మన మీద మచ్చయాలని కొంత ప్రయత్నం చేస్తుంది. నువ్వు ఎన్నికలు పెట్టడం అయినా మాకు మేము గెలుస్తున్నాం, మేమెందుకు ఓడిపోతాం, మాకేం అవసరం, నువ్వు ఏది ఇచ్చినా సరే 42% ఇచ్చినా మా బీసీలను మేము చేసుకుంటాం. తప్పకుండా 42% బీసీల ప్రకారం టికెట్లు ఇస్తాం, వాళ్ళని గెలిపిస్తాం. అవసరమైతే ఈ గడ్డ మీద బీసీ చైర్మన్, జెడ్పీ చైర్మన్ ఉండబోతున్నాడు ఇక్కడ.